దేవాత అయితే ఇంక మిథున అయితే మనకు అన్ని సమస్యలు తీరిపోయినాయి, ఒక్క ఆ ఒక్క సమస్య కూడా కానీ తీరిపోయింది అంటే ఇంకా నిన్ను నన్ను ఎవరు విడగొట్టలేరు అని చెప్పానంటే ఇంకా దేవా అయితే చెప్పేస్తాడు. ఏమని, తను ఇంకా ఎవరో ఎందుకు విడగొట్టరు, మీ నాన్న మమ్మల్ని ఇద్దరిని విడగొడతారని చెప్పి అనేటప్పటికీ ఇంకా అప్పటిదాకా ఇంక ఎవరో చేసుంటారు, దేవ మనసును మార్చేసుంటారని చెప్పనని ఇంకా మిథునకైతే ఇంకా ఆఖరికి హర్షవర్ధన్ అని చెప్పి అనేటప్పటికి ఇంకా చాలా కోపం వచ్చి ఇంకా మన నిజంగా మా నాన్న మన ఇద్దరిని విడగొట్టడానికి చేశాడంటే ఏం లేదు ఏం లేదు అని చెప్పని అంటుంది. ఇంకా అసలు నిజమైతే ఇంకా తను మొత్తం హర్షవర్ధన్ గురించి మొత్తం నిజం తెలుసుకున్న తర్వాత ఇంక నేరుగా అయితే హర్షవర్ధన్ దగ్గరికి వెళ్తుంది. నువ్వు నీ కూతుర్ని, నీ కూతురు సంతోషంగా ఉండాలి, ఈ కోటలో ఒక యువరానిలాగా ఉండాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను దేవాతో పూరు గుడిసెలో ఉన్న నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పి అనేటప్పటికీ అవును నేను అడిగాను దేవాని, నాకు ఎందుకంటే నా కూతురు సంతోషంగా ఉండడం నాకు కావాలి, ఆ దేవాగాడి వల్ల ఎప్పుడు నీకు ఏ ప్రమాదం వస్తుందో అని చెప్పనని దానికే ఇలా చేశానంటే దేవా ఉండంగా నాకు సమస్య వస్తుందని చెప్పి ఎలా అనుకుంటున్నావు, ఒకవేళ ఆ రోజు దేవా దేవా కాకుండా వచ్చిన రౌడీలు కాకుండా నీకు సంబంధించిన రౌడీలే నన్ను షూట్ చేశారని చెప్పని అట్లా అలా ఎందుకు అనుకోకూడదని చెప్పనని ఇంకా హర్షవర్ధన్ని నిలదీస్తుంది. ఇంకా అందరి ముందు అయితే అటు దేవాని ఇటు హర్షవర్ధన్ అయితే ఇద్దరిని దుమ్ము దులిపేస్తుంది. అసలు మాట ఇవ్వడానికి నువ్వెవరివి, మాట తీసుకోవడానికి ఆయన ఎవరు, మీరిద్దరు నన్ను బేరం పెట్టుకుంటున్నారా అంటే ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు అని చెప్పనని ఇంకా అనేటప్పటికీ ఇంకా నాలుగు గోడల మధ్య కాకుండా ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా నలుగురిలో పెట్టి ఇంకా మిథున వాడికి ఒక్కొక్క మాటకైతే ఇంకా సమాధానం చెప్పలేకుండా ఉంటాడు. ఎందుకంటే దేవానైతే ఇంక వే వేమార్చి నా కూతురుని వదిలేసి నీ కాళ్ళు పట్టుకుంటానని చెప్పిన సెంటిమెంట్ డైలాగులతో దేవా మనసు మార్చగలిగినాడు కానీ ఇంకా తన కూతురు మనసు అయితే మార్చలేకపోతున్నాడు. ఇంకా మిథున అయితే నేను చావనైనా చస్తా, నేను చచ్చినా కానీ దేవా భార్యగానే చస్తానే తప్పక హర్షవర్ధన్ కూతురుగా నేను చావను, ఈ మూడు ముళ్ళు పడ పడేంత వరకే నేను నీ కూతుర్ని, ఈ మూడు ముళ్ళు పడిన తర్వాత నేను దేవాగాడి భార్యనే అని చెప్పిన తన రౌడీ అయినా ఏదైనా సరే నేను తన భార్యనే, తనను వదిలిపెడతాననే మాట అది కల్లో మాట అని చెప్పి అనేటప్పటికీ అందరూ ఇంకా సంతోషపడతారు. ఎందుకంటే నా దేవా గురించి అంత గొప్పగా చెప్తుందని ఒక్క హర్షవర్ధన్ తప్పక ఇంకా తన కూతురే తనకు రివర్స్ అయిందని చెప్పనని ఇంకా హర్షవర్ధన్ అయితే ఇలా చేసి మా చేస్తున్నావు మిథున, నీ జీవితం నువ్వే నాశనం చేసుకుంటున్నావు, నేను చెప్పిన మాట వినమ్మా అంటే లేదు డాడీ, నువ్వు ఏ రోజైతే నా దేవాన్ని నన్ను విడగొట్టాలని చెప్పని ఇదంతా నువ్వు చేసావో ఆ రోజే నాకు తండ్రి స్థానం నుంచి నువ్వు తప్పుకున్నావు అని చెప్పనని ఇంకా నిర్మోహమాటం లేకుండా చెప్పేస్తుంది ఇంకా హర్షవర్ధన్కి కూడా. ఇంకా చెప్పేసేటప్పటికి తనైతే ఇంకా ఇంక మొత్తం దేవానే చేశాడు, దేవా నాకు మాట ఇచ్చి తనకు చెప్ చెప్పేశాడు అని చెప్పనని అని అనుకుంటూ ఉంటే ఇంకా ఆ విషయం కూడా అయితే మాట్లాడుతుంది. మీరు అనుకుంటున్నారేమో దేవా నాకు మొత్తం నిజం చెప్పేశాడని, నాకు దేవా చెప్పలేదు, నేను మిమ్మల్ని అడిగినప్పుడే మీరు మొత్తం నిజం చెప్పేశారు, దేవా తన నోటితో ఏది నాకు చెప్పలేదు అంటే ఇన్ని రోజులు నేను బాధపడుతున్నా కనీసం మీరు నోటు జారకుండా మెట్టుడు ఫంక్షన్లో కూడా నీ మాటలే తను గుర్తు చేసుకునే కావాలని నాకు మెట్లు పెట్టకుండా వెళ్ళిపోయాడు. నా మీ నా ప్రేమ కోసం తన్ను నన్ను బ్రతికించాలని నిప్పుల మీద నడిచిన వాడు ఇప్పుడు నేనంటేనే నువ్వు ఇష్టం లేదు, నువ్వు నాకు వద్దు అని చెప్పని అంటున్నాడు అంటే తనకి ఏదో ఒక రీజన్ ఉంటుంది అనుకున్నాను. కానీ ఆ రీజన్ మీరే అనుకోలేదు నాన్న నాన్న అని చెప్పని అడిగేటప్పటికి ఒక కన్న కూతురు అలా అలా అడిగిందని చెప్పని ఇంకా చాలా బాధపడతాడు. ఇంకా సత్యమూర్తి కూడా అయితే తన కోడలు చాలా గొప్పది, తను ఎంతో సంస్కార అంత డబ్బున్న అంతస్తులో పుట్టి పెరిగిన ఒక భర్త గురించి ఏ భార్య చెప్పని విధంగా తను నువ్వు చెప్తున్నావంటే నేను మా ఇల్లు నేను ఏదో జన్మలో పుణ్యం చేసుకొని ఉంటావమ్మా, నీలాంటి కోడలు దొరికింది అని చెప్పనని అనేటప్పటికి ఇంకా శారదమ్మ అయితే చాలా సంతోషపడుతుంది. ముందుగానే మిథున గురించి సోదమ్మ చెప్పుంటుంది, తను ఒక లక్ష్మీదేవి, నీ కొడుకును మార్చే మార్చే అమ్మవారే తన రూపంలో మీ ఇంటికి వచ్చిందనుకో, తను నీ కోడలు కాదు అని చెప్పనని అవన్నీ గుర్తు తెచ్చుకొని నాకు ముందే తెలుసండి తను మంచి అమ్మాయి అని, అందుకే మీరందరూ వద్దనుకున్నా నేను తనని దేవా వెంటే తను ఉండాలని చెప్పని కోరుకుంటూ వచ్చాను. వాళ్ళిద్దరి జ జంట ఎప్పుడు విడిపోకూడదు, ఆ శివపార్వతులు కలిపిన జంట వాళ్ళది విడిపోకూడదని చెప్పని నేను ఎంతో తాపత్రయం పడ్డాను. ఆ మెట్ల ఫంక్షన్ రోజు కూడా తను కానీ మెట్లు కానీ పెట్టేసి ఉంటే ఆ మిథునకు కూడా ఏదైనా గండాలు ఉండేటివి కూడా రాకుండా ఉండుంటాయని చెప్పేటప్పటికి అప్పుడు హర్షవర్ధన్కి అర్థ అర్థమవుతుంది ఏమని అంటే మెట్ల ఫంక్షన్ కానీ జరగకుండా ఉంటే ఆ మిథునకి ఏదన్నా గండాలు జరుగుతాయా అని.